బాగుంటే
అనంతపురం జిల్లా పామిడి మండలం నేషనల్ హైవే పక్కన పెన్నా నది ఒడ్డున గారి కుమారుడు పూలగోడి మస్తానయ్య గారు పదివేల రూపాయలు, చీమల దొడ్డప్ప గారి కుమారుడు శ్రీనివాసులు మాజీ సర్పంచ్ పదివేల రూపాయలు, కీర్తిశేషులు దేవర ఇంటి ముత్యాలరెడ్డి గారి కుమారుడు డిసి ముత్యాలరెడ్డి గారు సర్పంచ్ రామరాజుపల్లి వారు ఐదు వేల రూపాయలు, కొయ్యగూర వీరాంజనేయులు గారు ఐదు వేల రూపాయలు, ఉమ్మడిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మొదటి బహుమతిగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రెండవ బహుమతి ఇరవై వేల రూపాయల దాతలు ఓబులప్ప గారి కుమారుడు రాము గారు ఐదు వేల రూపాయలు, మొలకతోల నాగేశ్వర రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, జూటూరు అమర్నాథ్ రెడ్డి గారు కొండూరు వాస్తవ్యులు బియ్యం వ్యాపారస్తులు ఐదు వేల రూపాయలు, గంగిరెడ్డి పాల ఆదిరెడ్డి గారి కొండూరు వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు ఆ యొక్క రెండవ బహుమతికి ఇరవై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. మూడవ బహుమతిగా పదివేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు
గౌరవ నూతనపాటి పెద్ద రామాంజనేయులు గారి కుమారుడు శివ గారు ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత వారి చేతుల మీదుగా బంగి కృష్ణమూర్తి యాదవ్ గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలని గర్వంగా చప్పట్లు మీకు.
ఉండండి అడ్డే.
Thank you. Okay, రెండు చేతులు వాడదాన్ని సహకరించాలా శరణం కూడా. ఆ చివర ఈ చివర బండ పూర్తిగా మొదటి టచ్ అంటే రాడు తీసి రాడు వేయాలండి. ఓకే, thank you. కానీ అన్న లెఫ్ట్ సైడ్ గీత నాలుగు రూపాయలండి. రైట్ సైడ్ ఈ మధ్య కాలంలో ఒక పది పదహైదు రోజుల్లో ఆరు రూపాయలకి రావడం జరిగింది. మరి కృష్ణమూర్తి యాదవ్ గారు తెలియజేస్తున్నారు. డ్రైవర్ గారు కానివాళ
నిన్ను మళ్ళీ ముందే ఆడుతున్నావు మంచి నాలుగు వల్లే ఇది.
ఆహా.
ఇది ఆరు మొన్న వచ్చింది. అదే పక్కరాని లైవ్ పెట్టు.
డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బంగి కృష్ణమూర్తి యాదవ్ గారు రాయదుర్గం టౌన్, రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇది బాగుండాలి.
డ్రాలో మూడవ నెంబరుగా బంగి కృష్ణమూర్తి యాదవ్ గారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. ఆహా, అబ్బో,
లేనా అలాగా
జతై వరకు ఈడు ఉంటే
జత అయిపోయి ముందు
మొదటి రౌండ్ పూర్తి చేసు టచ్ పూర్తిగా. Thank you. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడే ఉన్నారు. రెండవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నారు. ఆహా! ఆ తదుపరి డ్రాలో నాలుగవ నెంబర్ శ్రీ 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 బరక సంధ్యారాయ స్వామి ఆశీస్సులతో సాయివర్ధన్ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగో నెంబర్ వారు రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు.
ఆడికి
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. బంగి కృష్ణమూర్తి యాదవ్ గారు, రాయదుర్గం టౌన్, రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహాహాహా! కేకలు రావాలా జనాల స్పందన విజయస్ కేకలు.
ఎన్ని కాళ్ళు?
ఆహా!
అట్లాంటి సెట్ అయినా అనుకో భలే ఉంటాయి అరవులకి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ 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 ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ అంకాలమ్మ కుంటమ్మ తల్లి పదిహేడవ వార్షికోత్సవ శుభ సందర్భాన పూజారి నాగన్న గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యొక్క ఆరో ఆరుపల విభాగానికి కనీవిని రీతిలో పదహారు జతలు పోటీలో పాల్గొనడం జరిగింది. పదహారు జతలు రేపు న్యూ కేటగిరీ విభాగానికి సుదూర ప్రాంతాల వైఎస్ఆర్ కడప జిల్లా మరియు కర్నూలు మరియు నంద్యాల జిల్లా నుంచి కూడా మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. రేపు యావత్ మంది రైతు సోదరులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారండి. ఆహ్వానిస్తున్నటువంటి వారు పూజారి నాగన్న గారు, ఆలయ ప్రధాన పూజారి అయినటువంటి పెద్దలు. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నారు. రెండవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నారు. ఆహా,
సై ఈ సెల్లుకే రాలే, నా ట్యాబ్లో వస్తుంది.
వేట మొదలైంది లక్ష్మణ గారు, ఆట మొదలు పెట్టాము మీరు ఇంకా. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, కేకలు రావాలా, విజయ్ రావాలా, జనాల్లో స్పందన కేకలు.
సై చూడు కావాలంటే. ఇదో.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనకబడే ఉన్నారు. ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనకబడే ఉన్నారు. ఆహా, ఏమంతా డిసప్పాయింట్ లో ఉన్నారు జనాలంతా. మరి కాసేపట్లో మన బంధువులు కానివ్వండి, మన ఫ్రెండ్స్ కానివ్వండి, మన శ్రేయాభిలాషులు కానివ్వండి, మన పామిడి మండలంలో ఉన్న కట్టగనిప నుంచి ఫోన్లు వస్తాయి. మధ్యాహ్నం బ్రేక్ పెడతాము, వెళ్ళి మీరు కార్యక్రమాలని ముగించుకొని మళ్ళా సాయంత్రం రండి. పెద్ద ఎత్తున యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి మరి. ఆహా, రారా. ఆహా ఆహా, ఆహాహా! రావాలా విజయ్ కేకలు. తొక్కు. లక్ష్మణ తొక్కాల ఎక్సలేటరు.
నేను పోయింటికి నాది
వాళ్ళు నిలబడరు ఇంకా వాళ్ళు నడుస్తున్నారు, మనిషి నడిపించినట్లు
మంచిగా ఎక్కింది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చెప్తాను నేను కొట్టుకున్నట్లు.
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి నిమిషం పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. బంగి కృష్ణమూర్తి యాదవ్ గారు, రాయదుర్గం, రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో మూడవ నెంబరుగా పోటీలో ఉన్నాయి. ఆహా,
వాడు శివ కూడా వస్తే అదరకంట వస్తుంది అది.
కేకలు రావాలా జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆహా బాబు అలా కమిటీ వారు రమ్మగారు సహకరించాలి. మీరు చంద్రబాబు అవచేతులు మాత్రమే ఉపయోగించాలా?
ఈశా జలకరా
ఆహా, కేకలు రావాలి మరి జనాల్లో. ఒక అవకాశం ఇవ్వండి, రెండవసారి లాక్కోండి మరి. ఆహా,
సైడ్
ఏదే ఒకసారి చెప్పున్నా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే జత డ్రాలో నాలుగవ నెంబర్ శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో సాయివర్ధన్ గారు, మిడుతూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగో నెంబర్ వారు కడిగట్టుకొని రెడీగా ఉండాలని ఆలస్యం చేయరాదు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా
ఓ పక్కరా.
కేకలు రావాలా జనాల్లో స్పందన విజయ్. ఆహా, కేకలు రావాలి మరి.
ఏయ్ రెండేటి మీకు.
తొక్కాల ఎక్స్ప్రెస్ తొక్కాల మరి, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
వీడు అయ్యి ఎత్తకాలి అప్పుడు.
ఆహా,
మీకేం చేయముంది?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మీకు పెన్సిల్ అయితేనే కరమేది.
రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఈ యొక్క ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి మీ జత నిమిషం ఇరవై ఆరు సెకండ్లు, రెండవ స్థానానికి కూడా నిమిషం ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా, కేకలు రావాలా జనాలు, స్పందన, విజయ్ కేకలు. ఆహా, పోరాడాలి.
అది తప్పులు చేసేస్తారు మరి.
సీనియర్ కాదండి, రేపు న్యూ కేటగిరీ విభాగం. నా పక్కన రామాంజనేయులు గారు ఉన్నారు, సీనియర్ మోస్ట్ పశు పోషకులు. ఆయన్ని చూసి మీరు రేపు సీనియర్ మాత్రం ఏమాత్రం అనుకోవద్దు.
ఆ కేకలు రావాలా విజయ్ కేకలు.
నిన్ను చూసి సీనియర్ ఉందనుకున్నారు ఏమో వాళ్ళు.
ఆహా ఆహా, ముప్పై వేల రూపాయలు మూడు గంటల కట్ట కట్ట కట్ట.
ఏం లేవు దీనికి కూడా కనెక్షన్
అదే కనెక్షన్ అంతా.
దానికే.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో రెండవ స్థానానికి మీ జత నిమిషం యాభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. శ్రీ బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో సాయివర్ధన్ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగో నెంబర్ వారు రెడీగా ఉండాలండి, ఆలస్యం చేయరాదు.
ఈ లైవ్ అట్లే వెళ్ళిపోతాడు కదా.
ఆ లింకులలో ఇవన్నీ ఉంటాయి, సరేనా?
యోగి యోగి అని పెడుతుంటారు దీంట్లో లేదా?
సమయం మీకు
ఎవరికి రిప్లై హలో అన్న రిప్లై అన్న.
మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ పోరాడాలి మరి. ఆహా,
ఎడ చూసు.
కేకలు రావాలా విజయ్ రావాలని జనాల్లో స్పందన కేకలు.
చూసే వేరే, అది చూసే వేరే. పొలాలు తెనిగాబట్టి పొలాలు తెనిగా
ఆహా, కేక
అవునా?
పొలాలు తెనిగాబడినట్టున్నాయి.
బాగుంది.
ఏం రేటు పోతాను ఇప్పుడు?
తక్కువ ఉండే చూడే,
ఎంతనా?
నాలుగు వేలు దొరుకుతాయి. నాలుగు మూడున్నర కూడా దొరుకుతున్నాయి.
కేక.
మాట్లాడవా?
ఆహా, అబ్బో,
రేపు పోతే కమిటీ.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు.
గట్టినా కొడుకు.
ఇది పెట్టినా మేలగా
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు అడుగుల ఐదు అడుగుల లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, సమయం లేదు మిత్రమా. శరణమా లేకుంటే మధ్యాహ్నం శనగవాళ్ళ పాయసమా? సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆహా ఆహా లక్ష్మణ, ఇంకా చాలా ఉంది పని.
ఇక్కడ మేము పోతాం అవతలకి మాకు పదకొండు బార్లకే మాకు సార్.
సమయం ముప్పై సెకండ్లు. ఆహా,
కూర్చోం పోదులయ్యా.
ఏమిడా
సమయం ఇరవై సెకండ్లు.
మొత్తం కూర్చోవడం బాగుండదు.
పదకొండవ రౌండ్ పద్నాలుగు నిమిషాల నలభై పది సెకండ్లు.
ఏది లేదు, కట్ చేయ.
పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పదకొండవ రౌండ్. సమయం ఇంకా పది సెకండ్లు ఉండగా కానీ ఈ జత పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బంగి కృష్ణమూర్తి యాదవ్ గారు, రాయదుర్గం, రాయదుర్గం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత డ్రాలో నాలుగవ నెంబర్ శ్రీ శ్రీ బరక సంజీవరాయ.